కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పుల్లారెడ్డి నగర్ శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ ల్యాంప్ లైటింగ్ 5 క్యాంపెనింగ్ కేర్ మనీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
Whomever he makes a visitation. I with a great honor welcome Sri Ramireddy Pratap Kumar Reddy Garu to come on to the dais. Let's welcome our leader with a great applause.
Me college ప్రతి యానివర్సరీకి కూడా నేను రావటం, అదేవిధంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఇవన్నీ కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, 2024 ఏప్రిల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. దాంట్లో అభ్యర్థిగా నేను మీ అందరి ఆశీర్వాదంతో కంటెస్ట్ చేస్తున్నాను. కాబట్టి సమయం తక్కువ ఉన్నందువల్ల డైరెక్ట్గా ఈరోజు మీతో మాట్లాడి మీ అందరికీ కూడా విషయం చెప్పిపోదామని ఇక్కడికి రావడం జరిగింది. తక్కువ సమయం ఇక్కడ కేటాయిస్తున్నందుకు క్షమాపణ కూడా తెలియజేస్తున్నాను. Next time again I will come and participate. I will be with you so much time also. Thank you.
కాబట్టి ఈరోజు నిజంగా శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ యానివర్సరీ డే సందర్భంగా ఈ కార్యక్రమానికి స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరంతా కూడా బాగా చదువుకొని మంచి ట్రైనింగ్ తీసుకొని మేము ముందు ముందు కూడా మంచి మంచి హాస్పిటల్స్లో మంచి పొజిషన్స్లో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక నర్సింగ్ విద్యార్థిని అయినా విద్యార్థి అయినా కూడా మీకు చాలా సహనం అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు డీల్ చేసేది ఎక్కువగా కూడా పేషెంట్స్తో కాబట్టి మీకు సహనము, ఓర్పు, కోపము, సహనంతో పాటు కోపం ఉండకూడదు. కోపం ఉండాలని కాదు, కోపం ఉండకూడదు. సో మొత్తం నేర్పిస్తారు. మీరు చక్కగా నేర్చుకోండి. చక్కగా నేర్చుకుని మంచి good, you have give good service to the patients and hospitals. That's what I want to pray. So కాబట్టి తప్పకుండా మీరు అంతా కూడా బాగా చదువుకుని ఉత్తీర్ణులై మంచి కాలేజీలో, మంచి హాస్పిటల్స్లో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, 11 మెడికల్ కాలేజెస్ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించిన తర్వాత కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకు సంబంధించి కొత్త కొత్త హాస్పిటల్స్ కూడా రాబోతుంది. కావలిలో కూడా 150 bedded hospital coming soon near Tollgate. Jagananna was sanctioned 5 acres land and also 80 crores for construction of the new hospital. That also in future after elections we are going to start. That time you may get some cases also. So కాబట్టి ఈ విధంగా మంచి కార్యక్రమాలు జగనన్న కూడా చేయడం నిజంగా చాలా సంతోషం. ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈరోజు జగనన్న ఫీజు రియంబర్స్మెంట్ అందుతూ ఉంటుంది నేను అనుకోవటం. అందుతుందా? అందుతుందా? అందుతుంది. కాబట్టి మీరంతా కూడా సో జగనన్నని గెలిపించేదానికి ఎత్తండి చెయ్యి, సిద్ధం. Thank you, thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.